मुझे पूछते रहते आपकी ताकत क्या है बोल। मेरी ताकत मेरी कार्यकर्ता है, यहाँ के लोकल लीडर्स है, यहाँ के बस्ती के, हर बस्ती में जहाँ भी जाता हूँ वो ही इनकी जो है ताकत है मेरी। इसके लिए मैं हर बार एमएलए रिजाइन करने से भी डरता नहीं हूँ, मैं फिर लड़ने से भी डरता नहीं। क्यों? ये है मेरा फोर्स, मेरा फोर्स ही मेरी ताकत है। तो इसीलिए छह बार मैं जीता हूं तो सिर्फ और सिर्फ पब्लिक के अवाम की बदौलत से और कार्यकर्ताओं के बदौलत से मैं जीता हूं। కార్యకర్తల దయ వల్లనే నేను ఈ స్థాయికి ఎదిగాను. కాబట్టి ప్రతి కార్యకర్తకు గౌరవం ఇచ్చేటువంటిది నేను రక్త నర నరాల్లో ఉంది.
ఎన్నికలు ఇంకా రావడానికి టైం ఉంది. రేవంత్ రెడ్డిని ఓడగొట్టుడు గెలిపించుడు కాదు. ముందు మనము మన జరిగినటువంటి తప్పులు తెలుసుకోవాలి. మరి ఏదో స్థామెత లేక మనం చేయకూడదు. ఎందుకంటే గురిగింజ కింద ఉన్న మచ్చ ఎవరు తెలియదు, అది ప్రాబ్లం ఉంది. అందుకనే ఇప్పుడే కానీ ఒక స్థాయిలో ఉన్న వ్యక్తిని మనము తప్పుగా మాట్లాడితే ఆ స్థాయి ఉన్న వ్యక్తి కూడా కానీ కిందికి వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. అందుకనే వీళ్ళే కదా మరి ముఖ్యమంత్రిని ఏకవచనంతో సంబోధించడము, నోటి నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఎవరైనా కానీ ఒక స్థాయిలో ఉన్న వ్యక్తికి మర్యాద ఇవ్వడం అనేది అది ప్రజాస్వామ్యంలో అది మన బాధ్యత.